డాక్టర్ని అడిగి మీకు ఏం ట్రీట్మెంట్ కావాలని చెప్పి డాక్టర్ని అడిగి ఈ బెడ్ అనగాలంటే కన్నా ఏ మాత్రలు వేయాలా, ఏ సూదులు వేయాలా అని చెప్పి అడుగుతా ఆ నర్సు అన్ని చేస్తానండి, మాకు చేస్తానండి. ఎలాంటి రెస్పాన్స్ ఒకరు కాకుండా బాగా ట్రీట్మెంట్ చేసి వస్తానే గమనం చూసేటట్టుగా చేయండి సార్. అది మా కోరిక. మెయింటైన్ చేస్తానండి. ఫోన్లో మాట్లాడతాను నర్సు డాక్టర్తో. మేము ఇంత ఉంది మేడం.
వాళ్ళు డాక్టర్తో సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుంటే సరిపో సార్. వాళ్ళు అట్లా చేయలే. నర్సే ట్రీట్మెంట్ చేస్తుంది కానీ సార్ డాక్టర్లే రాలే అసలు. అసలు ముఖ్యంగా వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు కానీ డాక్టర్ వచ్చిందిలే, ఆడ ట్రీట్మెంట్ చేసిందిలే.
డాక్టర్లు రాలా, డాక్టర్లు రాలా చేసింది. అటైనా కూడా డాక్టర్ రాలేదు, నా వల్ల కాదమ్మా, నేను నర్సును, మీ ఇంత డ్యూటీకి పోతున్నా, నేను వల్ల ఏం కాదు, మీరు ఏమన్నా మీ ఏమన్నా చేసుకుంటారని చేసుకోండి అని అంటే మేము ఎమర్జెన్సీగా పోయాము.
ఇదే పొరపాటు సార్. ఏడన్నా పక్కన హాస్పిటల్ చేసుకోండి అని చెప్పింటే అదే లెక్కసారం సరిపో సార్.
అప్పుడు 2-3 ఇడ్లీలు పెట్టి ఇంత గ్లాసు పాలు తాపిన, తాగింది, అన్నీ మాట్లాడుతుంది.
ఈ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా ఆ రకం చేస్తే ఎట్లా?
ఈ బ్లీడింగ్ వల్ల పాప రకం
మాట్లాడు.
డెలివరీ అయిందన్న. డెలివరీ అయితేనే నేను వెంటనే వాళ్ళకి ఫోన్ కొట్టినా. ఎవరికి? ఆశా వర్కర్కి, గౌలమ్మ ఆమెకి ఫోన్ కొట్టినా. ఫోన్ కొట్టిన వెంటనే ఆమె ఏమైందంటే నర్సులందరికీ ఫోన్ చేసి ఆమె మాట్లాడుకునింది. మాట్లాడి వెంటనే ఆడికి తీసుకురండి, నేను చూసుకుంటాను అని చెప్పి అనింది. ఆ తర్వాత ఆమె తీసుకుని ఆమె పోయినాం మేము ఆటోలో. ఆటోలో పెట్టుకుని తీసుకుని పోయిన తర్వాత అమ్మాయికి అనేది బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, బ్లడ్. ఆ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఆ అమ్మాయిని తీసుకుపోయి నేను బల్ల మీద పండబెట్టిన. పండబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది. చూసిర్రు వాళ్ళు, ట్రీట్మెంట్ ఏం చేసిర్రు. అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా, తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు. తర్వాత ఇచ్చుంటారు వాళ్ళు, అంటే మనం చూడలే, ఇచ్చుంటారు. తర్వాత ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎట్టుంది అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని. సర్లే అటైతే ఇంకొంచెం చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన, బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్క అంటే ఆగలేదు అని. అటైతే ఏంది మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి, అది ఈడ లేదు, బద్వేలు పోయి తెచ్చుకోపో అని. ఆమె సరేలే అని చెప్పని అది రాసి ఇచ్చేటోళ్ళు స్లిప్ మీద. అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు. తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది. ఆమె మళ్ళీ నేను తీసుకుపోయి నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు
ఎందుకు చెప్తాను ఏమి కూడా నా ఇంటి.
కుదరలే అనమాట పోయేదానికి. స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బందులు జరుగుతాయని నేను మామూలుగా వెళ్ళిపోయి ఇచ్చిన మళ్ళీ ఒక అవదరా 20 నిమిషాలు అయింది ఇచ్చినాక.
ఇచ్చినాక 20 నిమిషాలు అయింది. ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు. ఆ తర్వాత మేము మాకు ఇంకా డౌట్ వచ్చింది, ఇంకా మాకు భయం వేసింది బాగా. భయం వేసి ఇంకా కుదరదు అని మీరు మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగినాం. అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పిర్రు. లేదు వాళ్ళు ముందే కానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకుపోయి చూపించుకునేటోళ్ళం. వాళ్ళు అటు చెప్పలే, మేము అడిగితేనే చెప్పిర్రు వాళ్ళు. మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే ఆమెని అప్పటికి కూడా నేను అక్క ఇట్లా అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా, ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఒకరోజు రిస్క్గా ఉన్నదంటే అంబులెన్స్ వచ్చేలోపు 20 నిమిషాలు 30 నిమిషాలు టైం పడుతుంది, ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకుని వెళ్ళిపో తొందరగా వెళ్ళిపోతావు అని.
టైం పడుతుంది, ఆటో ఉండదు,
ఇంకా ఆమె వెంటనే నేను ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్నగా తీసుకొని ఆమె లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్కి తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు, ఆమె మేడం లేదు పూజకి పోయింది అది అని. మళ్ళీ మళ్ళీ ఆడించి వచ్చి మా వాళ్ళతో నేను సంప్రదించే లోపల మా బామ్మ దివ్య హాస్పిటల్ తీసుకుండు.
వచ్చిన హాస్పిటల్
దివ్య హాస్పిటల్ తీసుకుపోయాకల్లా అక్కడ సార్ ఉండి, సార్ ఏం పల్స్ ఏం లేదు, పడిపోయింది మొత్తం, అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు, అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికన్నా పోతారా, లేకుంటే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకేనంటే కనుక మేము ట్రీట్మెంట్ తెచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకేమి మా మీద ఏమి ఉండకూడదు అని చెప్పని అడిగారు అనమాట.
ఏం అని చెప్పి సంతకాలు తీసుకుంది.
అంటే సంతకం పెట్టినా నేను ఆడ పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు వద్దులే ఈడ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పని అది గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మంటారు.
నేను పెట్టింది, ఇంకేం లాభం లేదు. హాస్పిటల్లో మన బద్వేలు పెద్ద హాస్పిటల్
బద్వేలు పెద్ద హాస్పిటల్ తీసుకోమంటే ఇంకా అక్కడ తీసుకుని తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు,
ఆడ పోయి చెకప్ చేసింది. ఏం
ఇడ్లీ పెట్టినా ఏం లేదు, తర్వాత టీ తాపినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు.
లేదు, అవుతాను
బ్లీడింగ్ ఆగి ఉంటే మనము అంత దూరం పోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేది మంచిది.
అవసరం ఏముంది.
మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్లకు వాటికి వీటికి పలికేది వాళ్ళే కదా నర్సులు.
వాళ్ళు
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను గర్వం నుంచి నుంచి.
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను నేను కాబట్టి ఇంకా వాళ్ళ కాడికే మనం అన్నీ వాళ్ళే సంప్రదిస్తారు కాబట్టి డైరెక్ట్ ఆడికే తీసుకొని పోయినా నేను. అందువలన నిర్లక్ష్యమే సార్.
వాళ్ళు
వాళ్ళు కానీ ముందే కానీ మన నుంచి కాదు పరిస్థితి ఎక్కడికైనా తీసుకోండి అని అంటే మేము ఆ మూమెంట్లో అమ్మాయికి కొంచెం స్పృహ ఉంది, ఇబ్బంది లేదు, తీసుకుపోయి ఇన్నా కానీ ఎక్కడైనా బతుకుద్ది.
అటుగానే ఇంటికన్నా మేము అప్పుడే ఎమచెట్టుకున్నా వచ్చేసింది. బాగా ఇడ్లీ పెట్టినా పాలు దాపినా.
వాళ్ళు చాలా లేట్ చేసినాక చెప్పిర్రు అప్పుడు, అది మేము అడిగితే చెప్పిర్రు వాళ్ళు.
నేను అడిగిన మేడం మీకేమన్నా మీరు ఏమన్నా ఆపగలుగుతారా ఆపగలలేరా, లేకపోతే మేము పోయి ప్రైవేట్ అనగలేదు, అట్లయితే వేసుకోపోండి ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోపోండి అనే ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోమన్నాక అమ్మాయి ఎత్తింది సార్. ఎత్తాకలనే పిల్ల ఒక ఎర్ర నిరుక్కుంటా చేస్తాను. ఏమ్మా ఏమ్మా అని అడిగినా, అడిగితే కడుపులో యాతనంగా, కడుపులో యాతనం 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 పుడుతుంది నా కడుపులో యాతనము, కాలు చేతి ఇలా ఇలా పీకుతాం అమ్మ అనేది. అమ్మ నీకు నన్ను నా బిడ్డే సార్. నేను అడిగిన, ఏమ్మా నువ్వు ఈ రకం అంటాడు, ఈ రకం అయితే అంటే నాకు భయం వచ్చిందమ్మా అంటే, నీకేంది భయం, నాకే భయం పుడుతుంది అనేది మాట్లాడుతుంది.
లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకునేంత వరకు అయితే కనుక అమ్మాయికి ఉంది, మమ్మల్ని అందరం చూస్తుంది, చెప్తాంది కూడా మాకు.
ఒక రొంత ఉంది. ఇంకా ఆడికి సెటిల్మెంట్ ఆడికి చేసాకల్లా ఒక రొంత.
అక్కడి నుండి
పాప ఆ పాప తీసుకో పాప ఎక్కడ డెలివరీ అయింది సార్. ఇది మూడో కాని పాప పిల్ల. ఎవరినైనా అడగండి ఈ ఊళ్ళో. బాత్రూమ్ తిప్పలు తీసుకుపోతే తిప్పలనే కనింది ఒక పిల్లని. చాలా సేపు ఉండదు, 2 ముక్కులు 3 ముక్కులు అప్పుడు పడేసేది పాపకి. అంత ఎమర్జెంటుగా అయ్యి మేము ఇంటికాడ చేసుకొని తీసుకుపోయింది. లేకపోతే మేమేమి ఎరుపుకున్నాం కదా సార్, మా పిల్లనేం పోగొట్టుకోవాలని లేదు సార్.
అంటే తీసుకునే పోదు.
తీసుకొనే పోతాం సార్. పర్లే కానీ నొప్పులు వచ్చాక తీసుకుపోయి చేసిన అన్నీ బిడ్డ తల్లిని ఒకటి చేసి అనిపించారు. వచ్చిందమ్మ
ఆడ
డాక్టర్లు అంటే వాళ్ళు ఏమో చెప్పారు, వాళ్ళు ఏమో వాళ్ళ ప్రయత్నం చేసినారు.
వాళ్ళు అక్కడికి పోయినాక ఇది ఎమర్జెన్సీ కదా, డాక్టర్లు ఎమర్జెన్సీ అన్నప్పుడు వచ్చేయాల, వచ్చేసి ట్రీట్మెంట్ చేసి ఉంటే ఏదన్నా మనకు ఉపయోగం ఉండేది.
డాక్టర్ లేడు, ఒక మేడం ఉంది,
వాళ్ళు డాక్టర్ ఎందుకు సార్ ఉండేది? ఎప్పుడైనా అత్యవసరం అన్నప్పుడు వచ్చి ట్రీట్మెంట్ చేయడానికే కదా గవర్నమెంట్ వాళ్ళకి శాలరీ ఇచ్చేది. వాళ్ళు అసలు రెస్పాండ్ కాలే.
ఒక మేడమే ఉన్నింది. ఇంకా పక్కన కంపౌండర్లు వాళ్ళు ఉన్నారు అంతే. అక్కడ మేము చేరాకల్లా
ఆమె కూడా నైట్ డ్యూటీ చేసామంట.
మేము కొంచెం.
వాళ్ళకి అర్థం కాదు.